హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మటన్ పచ్చడి చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తా ఫ్రెండ్స్. నా స్టైల్లో అయితే ఇలా చేస్తా ఫ్రెండ్స్. నేను మటన్ అయితే ఉప్పు పసుపు వేసి మంచిగా శుభ్రంగా కడుక్కొని కొంచెం ఒక పెద్ద మూత పైన ఇట్లా పేర్చిన ఫ్రెండ్స్. అది కొంచెం తడి అనేది పోవాలి, వాటర్ వాటర్ ఉన్నది అదంతా కొంచెం ఫ్యాన్ వేసి పెడతా, అదంతా వాటర్ అన్నీ పోతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మటన్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ధనియాలు ఇట్లా వేయించిన దాంట్లోనే ఇగో అదే మూకుడులో ఇగో నూనె పోసిన ఫ్రెండ్స్. ఇప్పుడు మటను డీప్ ఫ్రై చేస్తా ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై కాకముందే తీసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఫ్రై అయితే ముక్క గట్టిగా అవుతుంది పచ్చడిలో. చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే మంచిగా మటన్ ముక్కలు అయితే వేగినాయి. ఇప్పుడు దీంట్లోనే బగారాకు, కళ్యామాకు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు గోరువెచ్చటి నూనెలో ఇవన్నీ వేసుకోవాలి. ఇక తీసేస్తున్నా, ఇది బంద్ చేసిన ఫ్రెండ్స్. మటన్ ముక్కలు ఆయిల్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా దీంట్లోనే ఒక పెద్ద పెద్ద మూడు నిమ్మకాయలు పిండుకున్నా ఫ్రెండ్స్, రసం వేస్తున్నా. అంత ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంట్లో మొత్తం గుమగుమ వాసనలు వస్తున్నాయండి. మటన్ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, నా స్టైల్ మటన్ పచ్చడి అయితే ఇలా ఉంటుంది. మీరు ఎట్లా చేస్తారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మిగా మటన్ పచ్చడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.